నమస్తే. ప్రస్తుతం మనం జడ్చర్ల నియోజకవర్గమైనట్టి జడ్చర్ల మండల్ నసరాబాద్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీ కోసం కాంగ్రెస్ జెండా బట్టి ఎమ్మెల్యేని గెలిపించడానికి తన వంతు పాత్రగా పార్టీ అధికారంలో లేకున్నా కూడా ప్రజలలో మమేకమై కాంగ్రెస్ పార్టీ కోసం తన వంతు పాత్ర పోషించినటువంటి చిన్న బాలస్వామి గారు ఉన్నారు. బాలస్వామి గారు అసెంబ్లీ ఎలక్షన్లో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? గత పది సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లా ఉండే, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లా ఉంది? ప్రజలకు కొన్ని హామీలు అయితే ఇచ్చిర్రు, ఆరు గ్యారెంటీలు ఇచ్చిర్రు, ప్రతి ఇంటికి వెళ్ళినారు, ప్రతి వ్యక్తిని తట్టి ప్రతి వ్యక్తిని మమేకం చేసి ప్రతి వ్యక్తిని చైతన్యం చేసి అయితే కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి తన వంతు పాత్ర కృషి చేసింది. ఇప్పుడు ఇచ్చినటువంటి హామీలు అమలవుతున్నాయి, ఏమైనా సమస్యలు తన దృష్టికి వస్తున్నాయా? కార్యకర్తలు కూడా కొన్ని హామీలు ఇచ్చింటారు, ప్రజలు కూడా కొన్ని హామీలు ఇచ్చింటారు, లోకల్గా వాళ్ళకి ఆ పనులు చేయాలని నా దగ్గరకు వస్తుంటారు, అవి చేపిస్తున్నారు, ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళి ఎట్లాంటి సమాధానాలు వస్తాయని అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉందన్న? మీరు గత పది సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసింటారన్నా?
అవును.
ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు కావస్తుంది, ఎట్లా ఉందన్న?
ఇప్పటికైతే చాలా మంచిగా ఉంది. ఆరు గ్యారెంటీలు ఫస్ట్ అమలులోకి వచ్చిందాడే ఫస్ట్ ఆరోగ్యశ్రీ అమలు చేసిన రేవంత్ రెడ్డి గారు. ఆ తర్వాత మహిళలకు ఉచితంగా బస్సు బస్సు ఫ్రీ పెట్టిండ్రు. నెక్స్ట్ ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ది నిన్న ఈ పోయిన నెల రూపంగా ఈ నెలలనే రైతు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ రూపంగా ఏకకాలం ఒకటే నెలల పూర్తి చేయవలసి జరిగింది. ఇంత ముందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ పది సంవత్సరాల లక్ష రూపాయలు చేయడానికి ఎంతో తిప్పలు పడ్డది. మా గుడకంగా యువకులు చేయూతనిచ్చి పార్టీ అధికారం లేకపోయినా కూడా గ్రామ ప్రజలందరికీ నాకు సహకారం అందించి ప్రతి ఒక్కరు యువకులు కొంచెం తక్కువ డబ్బు లేకపోయినా గుడకంగా బాలస్వామి వ్యక్తిని పైకి తీసుకురావాలి, పార్టీ కొరకు పనిచేస్తున్నారని చెప్పి ఈ ఎమ్మెల్యే ఎలక్షన్ల మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ల దాదాపుగా యువకులు ఇంతకుముందు తక్కువ ఉన్న ఉడకంగా పూర్తి స్థాయిలో నసరులాబాద్ మొత్తం యువకులు మొత్తం నాకు సహకరించడం జరిగింది. మా ఎమ్మెల్యేలకు పూర్తి మెజార్టీ ఐదు వందల మెజార్టీ ఒక గ్రామంలోనే ఐదు వందల మెజార్టీ నసరులాబాద్ గ్రామంలోనే మెజార్టీ తీసుకురావడం జరిగింది. ఆ ఎమ్మెల్యే గారు కూడా మాకు చాలా సహకరిస్తున్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్క పని కూడకంగా నేను నీ ఊరికి వచ్చి చేస్తాను, ప్రతి ఒక్క ప్రతి ఒక్క దానికైనా ఉడకంగా ఊరికి వంద ఇండ్లు ఇస్తే నీకు నూట యాభై ఇస్తాను ఇండ్లు ఇస్తాను చెప్పిండు, ప్రతి ఒక్క పింఛన్ ఇస్తాను చెప్పిండు, ప్రతి ఒక్క చెప్పడం జరిగింది. ఇప్పుడు సబ్ స్టేషన్ కూడా ఆయన్నే మంజూరు చేయడం జరిగింది, కొత్త సబ్ స్టేషను. ఇప్పుడు పింఛన్లు కూడా చాలా వచ్చేటువంటి దాదాపుగా నాలుగు వందల యాభై పింఛన్లు మా ఊరికి రావాలి, కొత్త పింఛన్లు అవి కూడా చేస్తానని చెప్పిండు. అవి ప్రతి ఒక్కరు చేస్తానని చెప్తున్నాడు. ఇప్పుడు గెలిపించినందుకు అందుబాటులో ఉంటూ ప్రతి సగనాత్రైనా సరే ఫోన్ చేస్తే అందుబాటులో ఉండి ఫోన్ లేపుతున్నాడు. కొన్ని సమస్యలు ఉన్నాయి మావి, ఆ సమస్యలు కూడా తీరుస్తా అని చెప్పిండు. ఇప్పుడు ఇప్పుడు వరద వచ్చింది, నీటి వానాకాలం ఉంది కాబట్టి ఇంకా సర్పంచ్ ఎలక్షన్ రాలేదు కాబట్టి కొన్ని కొన్ని విషయాలు అన్ని సీసీ రోడ్లు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇప్పుడు ఇండ్లు మా ఊరికి దాదాపు కూలిపోయిన వాళ్ళ ఇండ్లు బాగా చాలా కావాలి. యువకులు ప్రోత్సాహం ఎక్కువ ఉంది.
వాళ్లకు అందుబాటులో ఇప్పుడు యువకులకు చేయూత కావాలని చెప్తే ఒక కంపెనీ ఆడ మాకు వాస్తవానికి ఒక కంపెనీ అట్లకెళ్ళి ఉండాలి. కంపెనీ ఉంటే దాదాపు వంద మంది యువకులు అందులో ఇప్పుడు అందరూ మేస్త్రి పని వాళ్ళు వీళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి యువకులకు కంపెనీ ఆ కంపెనీ వేస్తే యువకులు వంద మంది మా ఊరికి వెళ్ళి ఆ యువకులు కూడా బాగుపడతారు అని మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. దానికి ఎట్టి పరిస్థితి చేస్తానని చెప్పినాడు. మొన్న కూడా చెరువు నిన్న పాలు పోతుంటే వచ్చి ఆ చెరువు కట్ట కూడా బాగా చేస్తానని చెప్పిండు. అంటే దాన్ని దాన్ని మొత్తం మంచిగా లైట్లు వేసి చేస్తానని చెప్పడం జరిగింది. వీళ్ళు ఊరి సహకారంతో, యువకుల సహకారంతో, గ్రామ పెద్దలతోటి, గ్రామ ప్రజలతోటి ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి మా మా వెంక ఉండి నడిపిస్తుండ్రు. అసలు ఇన్ని సంవత్సరం నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి డబ్బులు లేకపోయినా యువకులు, ప్రతి ఒక్క యువకులు కులము మతము లేకుండా పార్టీకి అతీతంగా పనిచేసి పార్టీని నమ్ముకొని పార్టీని ఉన్న వారికి వెంక తిరిగి పార్టీని పనిచేసే ఇప్పుడు పార్టీకి అతీతంగా ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయాయి కాబట్టి గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు వస్తే ఒకవేళ గ్రామస్తులందరూ కలిసి ఒకవేళ గెలిపిస్తే పార్టీలకు అతీతంగా పని చేస్తాం మేము.
ఓకే
అంటే ఈ వీళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా పార్టీలకు అతీతంగా టీఆర్ఎస్, బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ప్రతి ఒక్క పార్టీకి ఏ పని లేకుండా ప్రజలకు సాలు అనుకూల వాళ్ళ అనుకూల అనుకూలంగా సగం నాత్రి తలుపు కొట్టిన ఉడకంగా లేచి వాళ్ళకి ఏ పని కావాలన్నా చేయనీకి మేము రెడీగా ఉన్నాం.
అన్న, ఇప్పుడు మీ ఎమ్మెల్యే అయితే కొన్ని సంక్షేమమైన సంచలనమైన కార్యక్రమాలు చేస్తున్నాను. షూ షూ స్కూల్ పిల్లలకు షూ పంపిణీ కార్యక్రమం కానీ, ఇంకోటి ఎస్కట్ లేకుండా వెళ్ళడం కానీ అట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, చురుకుగా పాల్గొంటున్నారు. మీరు ఎట్లా చూస్తారు?
మా ఎమ్మెల్యే చాలా ధైర్యవంతుడు, యువకుడు, ధైర్యవంతుడు. ఆయనంత ఎమ్మెల్యే అసలు మాకు దొరకడం మా అదృష్టం. ఎట్లను ఒక ఏం అవసరం లేదంటాడు అసలు, మాకు ఇవన్నీ అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఎక్కడ తిరిగి ఎవరైతే భూ కబ్జాకు పాల్పడరో ఫస్ట్ ఆయనకు ఉన్నది మొత్తము కబ్జాలకు ఎవరు పాల్పడరో, అవినీతికి ఎవరైతే చేస్తారో ఇప్పటికే చెప్తారు. మాకు మాకు ఫోన్ చేసినప్పుడు చెప్తారు, నా వాడైనా సరే ఏదన్నా పొరపాటు చేస్తే తీసుకుపోయి జైల్లో పెట్టున్నట్టు, ఎవరైనా సరే తీసుకుపోయి పెట్టునని ఆయనకు చాలా ధర్మం మీద ఉన్న వ్యక్తి. అది బీదోళ్ళని ఆదుకుంటాడు. ఇప్పటి సంది కాదు, ఆయన దాదాపుగా ఒక పదిహేను ఏళ్ళ సంది, ఒక నాకు ఒక ఐదు సంవత్సరాల నుంచి నాకు తెలుసు. కానీ అంతకుముందు ఏం చేసి ఐదు సంవత్సరాల నుంచి బీదోళ్ళు ఎవరైనా సరే ఎమ్మెల్యే కాకముందు అయినా సరే సగనాత్రి పోతే ఆయనకి ఏదైనా ఆపద వస్తే ఇంటికి వచ్చి ఆయన తోసినంత సాయం అందించి పోయే వ్యక్తి, చాలా ధర్మం మీద వ్యక్తి. అందుకోసానికి ఆయన మైండ్ మొత్తం ఎట్లుందంటే ఇప్పుడు అవినీతి కాకుండా అందరికీ అందేటట్టు ఇప్పుడు ఇప్పుడు వచ్చే పథకాలన్నీ ప్రజల్లోకి నేరుగా ప్రజలకు అందేటట్టు ఆయన చే మైండ్ మైండ్ సెట్ అట్లుంది ఆయన చేసే.
అన్న, ఇంకోటి, అధికారంలో పది సంవత్సరాలు లేదన్న మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు మీ ఎమ్మెల్యే మీ ఊరికి ఏమైనా కార్యక్రమాలు చేసిండే?
లేనప్పుడు ఏమన్నా చిన్న చిన్న కార్యక్రమాలు ఏమన్నా పాల్గొన్నాడా?
కార్యక్రమాలు చేసిర్రు కానీ వాళ్ళు పార్టీ కోరానికే పిలుచుకునేది, వేరే వాళ్ళని ఎవరినైతే పిలుచుకోలేదు ఇంతవరకు. అసలు కేవలం వాళ్ళ పార్టీ లీడర్లనే పిలుచుకొని పనిచేసారు. ఆ వల్ల ఉన్న సర్పంచులు ఉడకంగా
నేను బీఆర్ఎస్ గురించి అంటలేను, కాంగ్రెస్ మీ ఎమ్మెల్యే గురించి అంటున్నా.
మా ఎమ్మెల్యే గురించి ఈ అధికారంలో లేనప్పుడు
లేనప్పుడు ఎట్లా ఉండేది?
అధికారం లేనప్పుడు మేము మాకు ఏదన్నా ఉండని అంటే ప్రజల్లోకి పోవడం ఎట్లా, దాన్ని తీసుకురావడం ఎట్లా, వాళ్లకు మా వాళ్ళకు పథకాలు ఎట్లా అందించాలంటే మేము కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేతో పోవడం జరిగింది. పోయి పని చేయించుకొని వాళ్ళకు పథకాలు ఇప్పించడం జరిగింది. అప్పటికైనా కూడా anurudhu Reddy గారు మా వెంబడి ఆయన సహకరిస్తూ ఉన్నాడు. మన మల్లురవి గారు ఎప్పుడైనా ఉడకంగా ఆయన మా వెంకనే ఉంటూ ఏం కావాలంటే అది అది ఆయన అండ ఆయన ధైర్యంతో, మల్లురవి గారి ధైర్యంతో కానీ anurudhu Reddy కానీ ఇవి జడ్చర్లలో ఉన్న మంచి మంచి లీడర్లు, కాంగ్రెస్ లీడర్లు మొత్తం మాకు అందరికీ సహకరించారు కాబట్టి ముందుకు వెళ్ళవలసి వచ్చింది.
ఓకే అన్న, ఇప్పుడైతే మీ నియోజక ఈ ఉమ్మడి మహబూబ్నగర్ నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి వ్యక్తి మిడ్జిల్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా జెడ్పీటీసీ గెలిచి ఈరోజు సీఎంగా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆ రోజే కలగాను నేను సీఎంగా అయితే అని ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఈరోజు సీఎంగా అయినరు. మీరు ఎట్లా చూస్తారన్న?
అది ఆలోచన దగ్గర విషయం. అసలు అసలు మామూలుగా అంటే అట్లా ఆ ధైర్యం ఆయన రూపంగా పెద్ద ధైర్యం. టీడీపీ ఒక జెడ్పీటీసీగా ఉండి అందులోని ఎమ్మెల్యే గెలిచి వేరే పార్టీ కోకుండా, అంటే కాంగ్రెస్ అధికారం లేని కాంగ్రెస్కు వచ్చి అది పిసిసి పగ్గాలు చేతులు పట్టుకొని ఇవాళ అధికారంలోకి తెచ్చిండు ధైర్యంగా పోరాడి. అట్లాంటి గొప్ప వ్యక్తి ఆయన. అంటే ఆ ధైర్యం ఉంది కాబట్టి అక్కడ సోనియా గాంధీ సోనియా గాంధీ గారు రూపంగా, రాహుల్ గాంధీ గారు రూపంగా ఆయన ఆయన ధైర్యాన్ని మెచ్చుకొని పిసిసి పదవి ఇచ్చిండ్రు. మొన్న ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి పదవికి ఆయనకే చేపట్టడం జరిగింది.
అన్న ఇంకోటి, ఇప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలు కానీ త్రిబుల్ వన్ జీరో కింద ఉన్నటువంటి అక్రమ కట్టడాలని కూల్చివేస్తున్నారన్న. హైడ్రా అనే ఒక కొత్త దాన్ని తెచ్చి కూల్చేస్తున్నారు. ఎట్లా చూస్తారు ఇప్పుడు?
అయితే అది మంచి పద్ధతి. హైడ్రా అనేది చాలా మంచిది. హైడ్రా అంటే ఇప్పుడు చిల్లర ఈ హైడ్రా లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఇండ్లలో నీళ్ళు వచ్చి మునిగిపోతున్నాయి. ఇంతకు ముందుకు బీఆర్ఎస్ చేసిన దాని ప్రభుత్వంలో ఎవరైతే రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ వీళ్ళు వీళ్ళు ఏం చేశారంటే సినీ రంగ ప్రముఖులు వీళ్ళందరూ పర్మిషన్లు అది తప్పుడు పర్మిషన్ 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 తీసుకొని కట్టి ఇప్పుడు చెల్లు చెల్లు నిండితేనే ఊళ్ళోకి రావు నీళ్లు.
సినీ రంగ ప్రముఖులు.
అవి చెరువులు కట్టుకున్నప్పుడు ఊళ్ళోకి వచ్చి నీళ్లు ఖరాబ్ అవుతున్నాయి. ఆ తర్వాత ప్రజలు అందుబా అది చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి హైడ్రా మంచి అది ఇది ప్రతి ఒక్కరు యూత్ కానీ ప్రతి ఒక్కరు ఇప్పుడు స్టేట్ల వేరే స్టేట్లో కూడకంగా హైడ్రా రావాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకోవడం జరిగింది.
అన్న ఇక్కడ కూడా జడ్చర్లలో కూడా హైడ్రా తీసుకొచ్చే ఆలోచన ఏమైనా ఉందా మీ ఎమ్మెల్యేకి?
అది కంపల్సరీ. మా ఎమ్మెల్యే గారికి అటువంటి చాలా ఇష్టం. అసలు మా ఎమ్మెల్యే గారికి కావాల్సింది అదే అవినీతి. ఫస్ట్ ఏదైతే కబ్జాలు ఉన్నాయో, కబ్జాలు కట్టుకున్న తోటి ఉన్నాయో మా ఎమ్మెల్యే గారు చాలా anurudhu Reddy గారు దాన్ని హైడ్రా కంపల్సరీ అతి త్వరలో చర్చలకే వస్తుంది హైడ్రా.
ఓకే ఓకే అన్న, మొత్తం మీద అయితే మీరు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారన్న. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి, మీరు ఏమైనా సర్పంచ్గా పోటీ చేసే అవకాశం ఉందా? మీ రిజర్వేషన్ పరంగా ఏమైనా వస్తే?
అది కంపల్సరీ. ఈ రిజర్వేషన్ జనరల్ వస్తే అది కంపల్సరీ ఎమ్మెల్యే గారు సహకారంతో ఆయన ఎలా ఆలోచన చేస్తే కంపల్సరీ ఆయన ఆలోచన బట్టి మేము నడుస్తాం. కాంగ్రెస్ అధికారం లేనపూర్వకంగా వాళ్ళు ప్రోత్సహించింది నన్ను యూత్ ఉండాలని చెప్పి. ఇప్పుడు వాళ్ళ ఆలోచన బట్టి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు మా జడ్చర్ల లీడర్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎలా నడిస్తే మేము అలా నడుచుకోవాల్సిందే, ఎదురు మాట్లాడేది లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద మనిషి చెప్పినప్పుడు నడుచుకోవాల్సిందే.
అన్న మొత్తం మీద మీ నసర్లాబాద్కి సర్పంచ్ గెలిచిన తర్వాత ఏ అభివృద్ధి ప- పనులపైన దృష్టి పెడతారు?
యూత్ని యూత్కు మెయిన్ ఫస్ట్ యూత్కు ఒక పని కావాలి ఫస్ట్. సెకండ్ ఈ ఇంద్ర ఇండ్లు కానీ సీసీ రోడ్లు కానీ అందుబాటు అందుబాటులో ఉండడానికే పింఛన్లు కానీ, ఆ తర్వాత కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు సీసీ రోడ్లు కానీ గ్రామ అభివృద్ధి కొరానికి ప్రతి ఒక్కటి గ్రామ అభివృద్ధి కొరానికి కంపల్సరీ ఏ పని అయినా గ్రామ అభివృద్ధి కొరానికి పార్టీలకు అతీతంగా మా ఎమ్మెల్యే గారు అదే చెప్పారు, పార్టీలకు అతీతంగా నా ఎమ్మెల్యే ఎవరైతే పోతున్నారో వాళ్ళకు ప్రతి ఒక్కరు సహకరిస్తానని. ఆయన ఎమ్మెల్యే ఎలాగ చెప్ మా ఎమ్మెల్యే గారు ఎలాగ చెప్తే అలా కంపల్సరీ చేయగలుగుతాం మేము. చాలా మంది
అన్న ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మీ ప్రజలకు ఏ సలహా ఇస్తారు? ప్రజలకు ఏమని చెప్తారు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో?
లోకల్ బాడీ ఎలక్షన్లో మేము ఏం చెప్పాలనుకుంటే మేము అందు మేము ఎమ్మెల్యే గారితో మీకు ఏదన్నా గ్రామాభివృద్ధి కొరానికి కంపల్సరీ నేను పనులు చేయగలుగుతా అనే ధైర్యంతో నా తోటి ఉంది కాబట్టి ఇప్పుడు నేను చే అంటే ఎమ్మెల్యే గారు తోటి నాకు సంబంధం ఎక్కువ ఉంది ఆయన తోటి, ఎమ్మెల్యే గారితో కానీ జడ్చర్ల మెయిన్ మా పెద్దలు లీడర్లు చాలా మంది ఉన్నారు, వాళ్ళతో చాలా సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలతోటి ఏమన్నా పని కంపల్సరీ మాకు ఊరికి ఏం కావాలని చెప్తే అది చేయగల కెపాసిటీ యువకులకు ఉంది. నా ఇప్పుడు ఉన్న యువకులు మొత్తం పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలోనే యువకులు మొత్తం ఉన్నారు, వన్ సైడ్ ఉండరు మొత్తం యువకులు, ఏది లేకుండా అంత మంచిగా ఉండరు, మంచిగా జరుగుతుంది అంత.
ఓకే, thank you అన్న.
మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలస్వామి అయితే మొత్తం మీద ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో యువకులు ఈ పార్టీ పెద్దలు ఆశీర్వదిస్తే నేను ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్లో పోటీ చేస్తాను. గెలిచిన తర్వాత మా ఊరికైతే అభివృద్ధి కార్యక్రమాలను చేస్తాను. ముఖ్యంగా యువత యువతను మంచి దారిలో తీసుకొస్తాను. యువత కావాల్సినటువంటి కొన్ని సంక్షేమ కార్యక్రమాలను కూడా చేస్తాను. అలాగే ప్రజలకు ఏ ఆపద వచ్చినా కూడా నేను నా దృష్టికి వస్తే నేను ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళి వాటి వాళ్ళ సమస్యలు అయితే నేను పరిష్క పరిష్కరిస్తానైతే బాలస్వామి గారు చెప్పడం జరిగింది. అలాగే మొత్తం మీద అయితే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడేటువంటి నాయకులకు సీట్లు రావడం మంచిది. ఇంకోటి మా నియోజకవర్గం నుంచి సీఎం రేవంత్ రెడ్డి కావడం మాకు చాలా సంతోషంగా ఉందని బాలస్వామి గారు అయితే చెప్పడం జరిగింది. మొత్తం మీద అయితే మా ఊరి అభివృద్ధికి అయితే మేము ప్రజలకు కానీ మా ఊరు అభివృద్ధి కానీ కొన్ని ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ లేవు గత పది సంవత్సరాల నుంచి. వారికి అవి తీసుకురావడానికి నేనైతే కృషి చేస్తాను. ఇంకోటి మొత్తం మీద ఏ ప్రజలకు ఏ ఆపద వచ్చినా కూడా నేను నా దృష్టికి వస్తే ఎమ్మెల్యే దగ్గర దృష్టికి వెళ్ళి వాటిని అయితే సాల్వ్ చేస్తానైతే బాలస్వామి చెప్పడం జరిగింది. లోకల్ బాడీ ఎలక్షన్లో గెలిచిన తర్వాత కూడా పల్లెల ప్రజలకు నేను ఎక్కడో జడ్చర్లలో అక్కడ ఇక్కడ ఉండకుండా నేను ఊళ్ళోనే ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏ ఆపద వచ్చినా అర్ధరాత్రి కూడా నేను ప్రజల్లోనే మమేకమై ప్రజలకు ఆపదలో ఆదుకుంటానైతే చిన్న బాలస్వామి గారు చెప్పడం జరిగింది.